Welcome to Praja Prakasam News. మా ప్రభుత్వంలో గాంధీ కోరుకున్న గ్రామ స్వరాజ్యం తీసుకొస్తాం, ఆ దిశగానే పనిచేస్తామని ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు.
అక్కడ జాతిపిత మహాత్మా గాంధీ గారి ఫోటో పెట్టుకున్న గ్రామ స్వరాజ్యం కోసం తపన పడి మనందరం కూడా ఈరోజు నలుగుతా ఉన్నాం. కాకపోతే గత ప్రభుత్వం చేసిన తప్పులు ఎలా ఉన్నాయంటే అధ్యక్ష, మొత్తం వదిలేశారు అధ్యక్ష. గాంధీ గారి ఫోటో వరకు దాన్ని పెట్టారు కానీ అలంకారప్రాయంగా పెట్టారు కానీ నిజంగా ఆయన స్ఫూర్తిని గత ప్రభుత్వం తీసుకెళ్లేదు, ఈ ప్రభుత్వం తీసుకెళ్తాం అధ్యక్ష. ప్రత్యేకించి ఈ సభకి నేను పంచాయతీరాజ్ శాఖ బాధ్యత తీసుకున్న నేను మీకు మాటిస్తున్నాను, మీకు దీంట్లో జరిగిన అవకతవకలు కానీ, గత ప్రభుత్వం చేసిన తప్పులు కానీ, అలాగే భవిష్యత్తులో మేము చేస్తున్న రోడ్ మ్యాప్ సవివరంగా మీకు తెలియజేసి కరెక్షన్స్ చేసుకొని గాంధీ గారి స్ఫూర్తిని, గ్రామ స్వరాజ్యాన్ని ఈ ప్రభుత్వం సంపూర్ణంగా పాటించి గ్రామ స్వరాజ్యం తాలూకు నిధుల్ని తిరిగి పంచాయతీలకు చెందేలాగా, తిరిగి పంచాయతీలకు వచ్చేలా మేము చర్యలు తీసుకుంటాం. మీ అందరికీ.